నేను తోట ప్రసాద్ని. కాటన్ సెక్షన్ పెద్దలకు, రైతు పెద్దలకు, నా శ్రేయస్సు కోసే పెద్దలకు నమస్కారాలు. నేను గత 30 సంవత్సరాల నుంచి కాటన్ బిజినెస్ చేసుకుంటాను. ఆ విషయం వచ్చేవరకు నేను బ్యాంకులో కొన్ని ప్రాబ్లమ్స్ పడ్డాను. కానీ నాది నేనే సెటిల్ చేసుకుంటున్నాను. ఈ సెటిల్ చేసుకునే క్రమంలో బచ్చు భాస్కర్ అనే అండుకో కంపెనీ వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కలిసి బ్యాంకర్స్ను మేనేజ్ చేసి నా ప్రాపర్టీలు 25 కోట్ల ప్రాపర్టీలు 7 కోట్లు 8 కోట్లు తీసుకున్నారు. దొడ్డిదారిలో రాసుకున్నారు. ఆక్షన్లో పోలేదు. దయచేసి చాలామంది ఆక్షన్ అని అనుకుంటారు, ఆక్షన్లో పోలేదు. నేను చూపిస్తాను రోజులు తక్కువ రేట్లో కొట్టేసారు. బతిలాడుకున్నాము, అందరికి పేపర్లు ఇచ్చినాము, కాటన్ సెక్షన్లకు ఇచ్చినాము, అందరికి ఇచ్చినాము, బతిలాడినాము, అందరూ ఆగిరు. కానీ బచ్చు భాస్కర్ అనేటోడు ఆగలేదు. ఏమన్నా అంటే నాకు మా ఫ్యామిలీస్లో మొత్తం 600 కోట్లు 500 కోట్లు ప్రాపర్టీలు ఉన్నాయి, ఎవడేం బిక్కుతారనే డైలాగులు చెప్పుకుంటూ నా మనుషులను నా వాళ్ళు అనుకున్న వాళ్ళందరూ సెటిల్ ఏదో మభ్య పెట్టుకుంటూ ఏమో చేసుకుంటూ రైతుల మీద నా మీద పోలీస్ స్టేషన్లో పిలుచుకుంటూ గత 2-3 మంత్స్ నుంచి అరాజ్ చేస్తారు. ఆ బాధల పడలేక నేను కూడా కొన్ని కొన్ని చేసిన, చిన్న చిన్నగా చేసిన. కానీ మొత్తం పైనగా ఇప్పుడు మొత్తం కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ పిలుస్తారు. ఇది దబ్బున మా రైతులకు కానీ నాకు కానీ ఏమైనా అందరూ బాధ్యత వహించాలి. మమ్మల్ని ఏమైనా అరెస్ట్ చేస్తే మటుకు అందరూ బాధ్యత వహించాలి. ఇదంతా బచ్చు భాస్కర్ అండుకోవని చేసేది అంత. ఇది వాళ్ళ ఫ్యామిలీస్ అంతా కలిసి నా ప్రాపర్టీలు మొత్తం పోయింది. దయచేసి పోలీసులు కానీ ఇంకా అందరు కానీ మా సాయం చేయండి. నమస్తే ముక్క శివన్న, నారాయణ అన్న, మీకు నమస్తే. దయచేసి నా విన్నపం వినండి. ఫస్ట్ మీతో మీరెంత సీనియర్లో నేను కూడా ఇంత సీనియర్లు. ఇక్కడ 30-40 సంవత్సరాలు మనం వ్యాపారం చేసుకుంటున్నాం. దయచేసి వినండి. పెద్దలందరూ చెప్తే కూడా మీరు వినలేదు. బచ్చు భాస్కర్ చెప్తే ఆ మాటలు విని నా ల్యాండ్లు నా అన్ని అరాజ్ చేస్తారు మీరు. నేను కూడా పడలేక చిన్న చిన్న అరాజ్ చేస్తాను. 100 మంది రైతుల ఉసురు ఎవరికి తలగాలే, ఆ పాపం నాకు తాకుతుంది, నా పాపం వాళ్ళ పాపం మీకు తాకుతుంది. నేనైతే ఇప్పటికైతే మిమ్మల్ని ఇంతవరకు తిట్టలే, నేను ఎక్కడ ఏం మాట్లాడలే, లూజ్ టాక్ చేయలే. బచ్చు భాస్కర్ లూజ్ టాక్ చేస్తానా, ఎందుకంటే ఆయన చేస్తాను కాబట్టి నేను చేస్తానా. నేను ఫస్ట్ బిఫోర్ పోను ఏది, మీరు మోతా అంటే నేను వస్తాను, జీవితకాలం వస్తా. కానీ మీకు 600 కోట్ల ఆస్తులు ఉన్నాయి అందరూ చెప్పుకుంటారు. ఏ బేస్లో నా మీదకి వస్తారు మీరు చెప్పండి కరెక్ట్గా? దేనికి వస్తారు? రైతులు లేరు కనుక పేకు పేకు అంటారు మీరు. అది ఎప్పుడు నమ్మరు, ఎవరు నమ్మరు. పేకు పేకు అంటే పేకైతే రండి, నా తలకాయ నరుక్కుంటాడా? కూలీ నాలి జీతగాళ్ళు పాలేరు ఎవరు ఉన్నారు మొత్తం నేను వాళ్ళ మనుషులు లెక్క చూస్తే నా దగ్గర దాచుకొని పోతారు. చిన్న చిన్నోళ్ళు 10,000 మొదలు పెడితే 10 లక్షల దాకా దాస్తారు. అవి ఈరోజు వడ్డీలు పెరిగినాయి. నేను సెటిల్ చేసుకుంటానా, బ్యాంకులో చేసుకుంటానా? మీరు అడ్డగోలుగా కొనుక్కొని ఇలా వాళ్ళు ఉన్నారు మాకు, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, ఎవరేం చేస్తారు? ఎవరేం చేస్తారు చెప్పు? ఎవరి తలరాతను ఎవరు మార్చలేరు. నేనేం తప్పులు చెప్పినా చెప్పండి మరి. 30 సంవత్సరాలు మీకు తెలుసు, ఎంతో కొంత నేను తెలుసు, తెలియదని కాదు కదా. మభ్య పెట్టద్దు, తెలియద్దు అనద్దు. తోట ప్రసాద్ ఉంటాడు, ఎవడు ఉండడు. 3 జిల్లాలో తెలిసినాయి అందరికీ, చిన్న పెద్ద రాజకీయ నాయకులు కూడా తెలుసు.
నేను ఏ కేసులు పోయినాను కాదు, ఏడపోయినాను. కానీ దయచేసి ఇప్పటికైనా మానవత్వంతో మీ తల్లిదండ్రిని, మీ అక్క చెల్లెల్ని, మీ భార్యల్ని, మీ పిల్లల్ని అడగండి, ఇది కరెక్ట్ అని అడగండి. నా ఎదురుగా వచ్చారండి మిమ్మల్ని. మీ 3 సార్లు వచ్చిన మీ దగ్గరికి కాంప్రమైజ్కి 3-4 సార్లు వచ్చినాం. కాంప్రమైజ్ అంటానే ఉన్నారు, పోలీస్ కేసులు పెడుతూనే ఉన్నారు. ఈ రోజు పోలీసులు పెట్టి చిన్న చిన్న డ్రైవర్ని వీళ్ళని పిలిచిర్రు అనుకో, అక్కడ ఏమైనా జరిగితే ఎవరు రెస్పాన్సు? నాకు జరగచ్చు, నా ఫ్యామిలీ జరగచ్చు, మేము సూసైడ్ చేసుకోవచ్చు, వాళ్ళు కూడా సూసైడ్ చేసుకోవచ్చు. ఎవరు రెస్పాన్సు? దయచేసి మీరు కేసు పెట్టిర్రు, మీరు ఏం చెప్తారో చెప్పు, నేను పోలీస్ స్టేషన్లో పోతున్నా. కానీ తర్వాత పరిణామాలు నా చేతిలో ఉండయి. 100 మంది రైతులు అంటే ఏంది? 100 మంది రైతులు నాతో ఉన్నారు. అరే ఇప్పుడు నాకే పెట్టుబడి పెడతారు, కాకపోతే సాటు తిడితే తిడతారు, ఎవరైనా తిడతారు, కామన్ అది. గుర్తుపెట్టుకోరి. కొద్ది దయచేసి మరి పెద్ద మనసుతో ఆలోచించండి. నేను ఉన్నది వైశాస్ తోటి. వరంగల్ అడగండి, ఎంతమందిని అడగండి, వరంగల్ వైశాస్ని అడగండి, పెద్ద పెద్ద వాళ్ళని అడగండి, తోటలను అడగండి, వైద్యనాథులను అడగండి, ఎవరినైనా అడగండి. ప్రసాద్ అనేటోడు 100% కరెక్ట్ ఉంటాడు. కానీ పైసలు కాడ ప్రాబ్లంలు పడుతున్నాయి, సంపాదించలేక కొద్దిగా ముంచినట్టు అంటారు. ఈ ఒక్క డైలాగు నా సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటాను అందరి లెక్క. తప్పు తప్పే, నేను రైతులు కట్టపోడు తప్పే, కానీ నన్ను సరి చేసుకొని ఏమని రైతులు దండం పెట్టుకుంటాను. రైతు అంటే ఏంది నాకు చెప్పండి? రైతు నేను చిన్నపాటి రైతునే ఆడ. మనం బోకర్లం, కరెక్ట్గా. దయచేసి వినండి, నా మాట వినండి. మీరు ఇవాళ ఏ రూపాయి చేసినా నాకు చెందు, రైతులకు చెందుతుంది. నేను ఏమైనా అయిందనుకో, రైతులు ఎందుకు నాకు కావాలి కత్తారు? నా చుట్టూ దేనికి కత్తారో చెప్పండి. ఒకసారి మంచి మనస్తత్వం ఆలోచించండి. వాడెంత వీడెంత అనొద్దు, అతీతమైన శక్తి ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోరి. నేను ఒక్కటే చెప్తానా, ఆ విశ్వానికే ఇడిచి పెడతానా. పోతే పోవచ్చు, నా ప్రాపర్టీలు పోతే పోవచ్చు, చిట్యాల గుడి చేసుకొని ఆడనే ఉంటాను నేను. ఒకసారి దయచేసి వినండి, మీ పెద్దలందరూ వినండి, వైఎస్ఆర్ పెద్దలందరూ అడగండి. నాకు ఏంటి పోయినా ఇక అన్న అన్న అనిపించుకుంటారు ఈరోజు వైఎస్ఆర్ లేడీస్ కూడా రారు, 20 ఫ్యామిలీ చూస్తారు, పెద్ద పెద్ద ఫ్యామిలీ, 30 సంవత్సరాల అనుబంధం ఉన్నది మాకు. దయచేసి వినండి. డబ్బు ఇవాళ రావచ్చు, రేపు పోవచ్చు. నాకు రాజకీయ నాయకులు ఉన్నారు, నాకు పోలీసులు ఉన్నారు, నాకు గుద్దబల డబ్బు ఉన్నది. అరే గుద్దబల డబ్బు ఉంటుంది, నాకు కూడా మొన్నటి నాకు ఉన్నదే ఉన్నది, కానీ అంతే పోయింది, మాయ అయిపోయింది. ఎట్లా పోయిందో నాకు కూడా తెలుస్తలేదు. పిచ్చి లేచిపోతుంది. ఎప్పుడు చిట్యాల పోతున్నా తెలియదు, ఎప్పుడు వస్తున్నా తెలియదు, నైట్ పోతున్నా పగల పోతున్నా. ఇంకా చిన్న చిన్న పనులు కూడా ఎందుకు చేసినా ఒక సైకోలాగా చేసిన నేను. ఎక్కడైతున్నానో నా డ్రైవర్ పిల్లలు, పాత పిల్లలు అందరూ వచ్చి నా చుట్టూ తిరుగుతారు. నా చుట్టూ తిరుగుతారు, నా చుట్టూ తిరుగుతారు. 2 గంటలు కూడా లేచిపోతున్నా, హైదరాబాద్ పోయినా 2 గంటలు వేసి. ఏమనుకుంటారు? నేను ఒక గౌరవంగా బతికిన, పైసలు కాదు నాకు పైసలు, నేను పెద్ద పెద్ద రిచ్ కాదు, మీడియం, నేను మీడియం. దయచేసి వినండి ప్లీజ్, ఒకసారి అర్థం చేసుకోర్రి. బచ్చు భాస్కర్ అన్న మాట ఏంటంటే వాడు లుచ్చా అని నాకు తెలుసు. మీ ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ నాకు కొద్దిగా అర్థం అయింది, లేకపోతే మీతో మాట్లాడు నాకది. బచ్చు భాస్కర్ పేరు ఎందుకు ఎత్తున్నా? నేను కాంప్రమైజ్ పోతానా? 10 కోట్లు ఇచ్చినా తీసుకోను మనతోటి, 10 కోట్లు. ప్లీజ్ అర్థం చేసుకోర్రి దయచేసి. పెద్దలు పిలవండి, కూర్చోబెట్టండి.